Hi viewers, summer special mango pulihora. ఈ సమ్మర్ సీజన్లో మామిడికాయలు అందరికీ అందుబాటులో ఉంటాయి. ముందుగా రైస్ని ఇలా వండుకోవాలి. రైస్ ఉడికేలోపు మనం కావాల్సిన ఐటమ్స్ని కట్ చేసుకొని రెడీగా ఉంచుకుందాం. ఈ మామిడికాయ పులిహోరకి కావాల్సిన పదార్థాలు మామిడికాయ తురుము, మిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఉడికించిన రైస్. ముందుగా రైస్ వండుకున్నాం కదా, ఆ రైస్ని ఇలా ప్లేట్లో తీసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన రైస్లో కొంచెం పసుపు, సాల్ట్ వేసుకొని ఇలా కలుపుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులో మిర్చి, వేరుశెనగ గుళ్ళు, కరివేపాకు, ఆవాలు, తాలింపు దినుసులు, ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయ్యాక రైస్లో వేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన ఆయిల్లో మామిడి తురుము వేసుకొని కలుపుతూ కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసిన మామిడి తురుముని కొంచెం కొత్తిమీర వేసుకొని ఇలా చేత్తో కానీ గరిటతో కానీ కలుపుకోవాలి. అంతే, పుల్ల పుల్లని మామిడికాయ పులిహోర రెడీ. మీరు మీ ఇంట్లో ఈ సమ్మర్ స్పెషల్ మామిడికాయ పులిహోర ట్రై చేసి ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. Thank you for watching.